శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ బుర్ర పాడు చేసే కథ. రచన వడ్లమన్నాటి గంగాధర్ గారు, గలం జయశ్రీ. ఈ కథ హాస్యానందం మాసపత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, లక్ష్మమ్మ సుబ్బారావు గారి వంక చూస్తూ కళ్ళు పెద్దవి చేసి చేతులు తిప్పుతూ ఏవేవో సైగలు చేసింది. ఏమీ అర్థం కాక తెల్లమొహంతో బుర్రగొక్కుని చూస్తూ ఊరుకున్నాడు సుబ్బారావు. ఆమె కళ్ళు ఉరిమి పళ్ళు కొరికి చిన్నగా తల కొట్టుకొని, ఏమీ అర్థం కాదు, వట్టి సత్యకాలపు మనిషి, అందుకే ఇలా అయింది అని చిన్నగా నసుకుతూ వెళ్ళి అతను కూర్చున్న సోఫా దగ్గరికి వచ్చి అతని పక్కనే కూర్చుంది. సుబ్బారావు కాస్త లోగొంతుతో, ఏమిటి నీ మూగసైగలు, కోడలు చూస్తే ఏమనుకుంటుంది చెప్పు అడిగాడాయన అటూ ఇటూ చూస్తూ. అందుకేగా ఇక మీకు ఆ సైగలతో చెప్పి ప్రయోజనం లేదని, అరముక్క కూడా అర్థం చేసుకోలేరని, మోకాల నొప్పులున్నా ఇలా మూడడుగుల్లో మీ దగ్గరికి వచ్చి మీ పక్కన కూర్చున్నది చెప్పింది అతని బుగ్గలో ఓ పోటు పొడుస్తూ. అబ్బా అని బుగ్గ రుద్దుకుంటూ, అసలు విషయం ఏమిటో చెప్పావు కాదు అన్నాడాయన ఆముదం తాగిన మొహంతో. అటూ ఇటూ చూసి అతనికి మాత్రమే వినపడేలా చిన్న గొంతుతో అతని చెవిలో, మన కోడలు ఆఫీస్కి వెళ్ళబోతోంది, ఆమె పెళ్లి విషయం నిన్న పొద్దున అడగండి అంటే సాయంత్రం అమ్మాయి ఆఫీస్ నుండి వచ్చాక అడుగుతా అన్నారు. పోనీ నిన్న సాయంత్రమైనా అడిగారా అంటే అదీ లేదు. కనుక ఇప్పుడైనా మొహమాటం మట్టిగడ్డ లేకుండా ముందుకు అడిగేయండి. ఆ పామరు కుర్రాడిని పెళ్లి చేసుకుంటుందో లేదో అడిగేయండి చెప్పిందామె బిక్కమొహం వేసుకు చూస్తూ. తప్పదంటావా అడిగాడాయన కాస్త వణుకు స్వరంతో. తప్పదంటే తప్పదు, ఈరోజు ఆమెని అడిగేసి ఏదో ఒక నిర్ణయం చెప్పమనండి. మనం మాత్రం ఎన్నాళ్ళని ఇలా బిక్కుబిక్కుమంటూ ఉంటాం. ఆమె పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే మనకి కొంచెం మనశ్శాంతి ప్రశాంతతాను చెప్పింది. ఇంతలో బెడ్రూంలోంచి గబగబా నడుచుకుంటూ వచ్చి తన బొట్టు బిళ్ళని మరోసారి చూపుడు వేలుతో తడిమి సరిచేసుకుని చేతికి హ్యాండ్బ్యాగ్ తగిలించుకుని, ఛా అన్నీ తీసుకొని అసలైంది మర్చిపోయాను అని మళ్ళీ తన బెడ్రూంలోకి వెళ్ళి తన కార్ తాళాలు తెచ్చుకుంది. తర్వాత, అత్తయ్య మామయ్య నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను చిన్న చిరునవ్వుతో చెప్పింది లలిత. సరేనమ్మా అని ఓ క్షణం తర్వాత, మా ఆవిడన్నట్టు ఇప్పుడే ఆ విషయం గుర్తు చేయాలా? వద్దులే, ఇప్పుడు ఆదరాబాదరాగా ఆఫీస్కి వెళ్తోంది, ఇంత హడావుడిలో ఇప్పుడొద్దు. ఆమె సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చాక సాఫీగా తాఫీగా మాట్లాడతాను అని తనలో తానే నసుగుతుండగా లలితకి ఆ గుసగుసలు చెవిన పడ్డంతో, మావయ్య అలా నుయ్యిలో నుండో గొయ్యిలో నుండో మాట్లాడినట్టు అంత నెమ్మదిగా మీలో మీరు మాట్లాడుకుంటే ఎలా? నాతో ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పండి అడిగింది లలిత సుబ్బారావు వైపుకి నెమ్మదిగా నడిచి వస్తూ. ఆమె మాటలకు చిన్న వెర్రినవ్వు నవ్వి, అది మరి అదేనమ్మా, నేను నీకు చెప్పిన ఆ పామర్రు పెళ్లి సంబంధం వాళ్ళు మన నిర్ణయం ఏమిటో తెలుసుకోవడానికి గాను మళ్ళీ మళ్ళీ అదే పనిగా నాకు ఫోన్ చేస్తున్నారు. నువ్వు పెళ్ళికొడుకు తల్లికి బాగా నచ్చావట. ఆ అబ్బాయి కూడా చేసుకుంటే నిన్నే చేసుకుంటానని ఒంటి కాలు మీద నిలబడ్డాడట. అలాగా? అంటే ఆ అబ్బాయికొక కాలు నసిగింది లలిత సుబ్బారావు వంక అనుమానంగా చూస్తూ. ఆమె ప్రశ్నకు తుల్లిపడి, చాచా అదేం కాదమ్మా, రెండు కాళ్ళు ఉన్నాయి, ఏదో మాట కన్నానంతే. వాళ్ళ కుటుంబం కూడా మంచి కుటుంబమే. ఆస్తి ఎక్కువ ఉన్నా అహం తక్కువ ఉన్న మనుషులు. అబ్బాయి పెద్ద కారులో తిరుగుతున్నా పెద్దలు కనపడితే కాళ్ళ మీద పడతాడట. బంగ్లాల్లో ఉంటారనే మాటే గాని ఒట్టి బోలా మనుషులు. బంగారం పెట్టుకుని తిరుగుతారు గాని ఏ విషయంలోనూ కంగారు పడరు. మన పెళ్లిళ్ళ పేరయ్య ఊర్లో కనిపిస్తే ఇదే విషయాన్ని పెళ్లికొడుకు మామయ్య మళ్ళీ అడిగాడట. నాకు కూడా రోజు ఫోన్ల మీద ఫోన్లు చేసి వివరం అడుగుతున్నారు. నువ్వు ఊ అంటే ఆ మాంగళ్యం తంతు నా మీద వేసుకొని నీ బాధ్యత తీర్చుకొని తర్వాత మమ అని ఈ శేష జీవితం గడిపేస్తాం. నువ్వు మాత్రం ఎన్నాళ్ళని కరెంటు స్తంభంలా ఒంటరిగా ఉంటావు చెప్పు అడిగాడు సుబ్బారావు. ఆ మాట వింటూనే లలిత ఓ రెండడుగులు ముందుకు వేసి తల పైకెత్తి సీలింగ్ ఫ్యాన్ వైపు చూస్తూ, వద్దు మావయ్య వద్దు, ఈ జన్మకి మీ అబ్బాయితో పెళ్ళయింది, తర్వాత నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయారు, మళ్ళీ వద్దు. కంఠంలో ప్రాణముండగా నేను మరో పెళ్లి చేసుకోను అంతే చెప్పిందామె ముందుకు నడవబోతూ. అంటే మేం పెట్టుకున్న ఆశలన్నీ అడిగాడు సుబ్బారావు ఆమె వైపు ఆశగా చూస్తూ. పాత రెండు వేల రూపాయల నోట్లే చెప్పి బయటికి నడిచిందామె. కొత్తగా పక్కింట్లోకి అద్దెకి వచ్చిన సరస్వతమ్మ గారు అప్పుడే ఇంట్లోకి రాబోతూ గుమ్మం దగ్గర ఆగి వాళ్ళ మాటలు వింది. లలిత ఇలా బయటికి వెళ్ళగానే ఆవిడ ఇంట్లోకి అడుగు పెడుతూ, మీరెంత అదృష్టవంతులు సుబ్బారావు గారు, మీ అబ్బాయి పోయినా మీ బాధ్యత మీ ఇంటి బాధ్యత తీసుకుంది. కోడ వయసులో ఉన్న కోర్కెలు జీరో బ్యాలెన్స్ చేసుకొని మీకు మాత్రం లైఫ్లో వైఫైలా ఉపయోగపడుతోంది. మరో పెళ్లి చేసుకోకుండా కవ్వంలా కష్టపడుతూ తన యవ్వనాన్ని మీకే దారపోయాలనుకుంటోంది. మనుషులు కూడా రోబోల్లా మారిపోతున్న ఈ రోజుల్లో ఇంత మంచి మనిషి అంటూ చీర కొంగు తీసుకొని కళ్ళొత్తుకుందామే. ఆ పక్కింటావిడ వంక చూస్తూ సుబ్బారావు పటపటా పళ్ళు కొరికేసి మహాకోపంగా చూస్తూ, ఓహో మీకు అలా అర్థమైందా? అయినా తప్పు మీది కాదు, మా కథే బుర్రపాడు చేసే కథలేండి, ఓ పట్టానెవరికీ సరిగా అర్థమై చావదు చెప్పాడాయన చేతులు నులుముకుంటూ. అలా అయితే మీరే అదేదో అర్థమయ్యేలా చెప్పి చావచ్చు కదా అన్నయ్య గారు అని నాలుగు ఖర్చుకొని, అదే అదే ఇంతకీ అసలు విషయం ఏం జరిగింది అన్నయ్య గారు అడిగింది వెర్రి నవ్వుతో వినయం నటిస్తూ. చెప్తాను, మావాడు పోలేదు అని ఏదో చెప్పేంతలో, మరి మీ కోడలు మీ అబ్బాయి పోయాడని అంటూ ఆముదం మొహంతో నీళ్లు నమిలింది సరస్వతమ్మ.
మా కోడలిది ఇంగ్లీష్ మీడియం చదువులేండి. మా అబ్బాయి పోయాక అంటే మనిషి పోలేదు, ఆ దరిద్రుడు దుబాయ్ పోయాడు. ఆ పోయే కాలం వెధవ పోయినేడు ఈమెను ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నాడు. అది కూడా సరిగ్గా నేను రిటైర్ అయిన మరుసటి రోజే. అన్నేళ్ళు ఆఫీస్లో గొడ్డు చాకిరీ చేసిన నేను ఆ రోజు నుండి ప్రశాంతంగా విశ్రాంత జీవితం గడపొచ్చని ఎన్నో మెరుపు కలలు కన్నాను. కానీ వాడు పెళ్లి చేసుకొని నా కలలన్నిటినీ కన్నాలు పెట్టేశాడు. పెళ్ళైన కొత్తలో కొంతకాలం ఇద్దరూ పప్పు బెల్లాల్లా బాగానే ఉన్నారు. ఆ తర్వాతే మాకు పక్కలో బల్లాల్లా తయారయ్యారు. వాళ్ళకి మాటామాటా వస్తే మా పేటంతా మా ఇంటివైపు తొంగి చూసేంత రభస చేసేవారు. ఇక వాళ్ళకి గొడవొస్తే చాలు గోడలు బద్దలయ్యేంత కేకలతో ఇద్దరూ భూచక్రాల్లా ఇల్లంతా తిరుగుతూ మరీ కొట్టుకు చచ్చేవారు. కొందరు వేరు కాపురం పెట్టించమని సలహా ఇచ్చినా మావాడు దానికి ససేమీరా అనేశాడు. తర్వాత కొంతకాలానికి వద్దన్నా ఇద్దరూ విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత వాడు దుబాయ్ పోయాడు. హమ్మయ్య, పీడా విరగడైందనుకున్నాం. ఎవరి జీవితాల్లో వాళ్ళు హాయిగా ప్రశాంతంగా బ్రతుకుతారని మేము ఊపిరి పీల్చుకున్నాం. కానీ ఓ రోజు ఈ మా కోడలు, మీరే నా తల్లిదండ్రులు, నేను మీ దగ్గరే ఉంటాను అంటే ఇద్దరం పొంగడాల్లా పొంగిపోయాం, ఊతప్పాల్లా ఉబ్బిపోయాం. తర్వాత క్షణమే సరే అంటూ సంతోషంగా తలలూపి మరీ బార్లా తలుపులు తెరిచి ఆమెని ఇంట్లోకి ఆహ్వానించాం. కానీ రాను రాను మా జీవితాలతో ఆమె తొక్కుడు బిళ్ళ ఆడడం ప్రాక్టీస్ చేస్తుందని ఊహించలేకపోయాం. ఆ తర్వాత ఇద్దరం తలలు పట్టుకున్నాం. కారణం, ఆమె ఏదో ఒక సాకుతో నా పెన్షన్ మొత్తం తీసుకోవడం మొదలెట్టింది. తర్వాత నాతో కొంత అప్పు కూడా చేయించి దాంతో కారు కొనుక్కుంది. కొంతకాలానికి ఆమెకి నా పెన్షన్ డబ్బులు మొత్తం ఇచ్చి ఆమె మాకిచ్చేది పుచ్చుకోవడం వరకు వచ్చింది. ఏమిటమ్మా ఇది అని అడిగితే చాలు అన్ని భాషల్లోనూ తిడుతుంది. మీ అబ్బాయి వల్లే నా జీవితం పోయిందని మా దుంప తెంచుతుంది. మీరిద్దరూ ఇష్టపడే కదా మాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నారు అంటే, కాదు మీవాడే నన్ను మోసం చేశాడు అంటూ మమ్మల్ని నానా మాటలు అని ముక్కు చీదుతోంది. అందుకే బాగా ఆలోచించి దీనికి పరిష్కారంగా ఆమెకు పెళ్లి సంబంధాలు చూస్తున్నాం. ఆమె పెళ్లి చేసుకొని ఓ ఇంటికి వెళ్ళిపోతే మా మానాన మేము ప్రశాంతంగా జీవితం గడపాలని మా ఆశ చెప్పాడు సుబ్బారావు. అది విన్న ఆ పక్కింటి ఆవిడకి బుర్ర గిర్రున తిరిగినట్టు అనిపించి, ఇది నిజంగా బుర్రపాడు చేసే కథే అని కింద పడబోయి గోడ పట్టుకొని నిలదొక్కుకుంది. ఇంతలో సుబ్బారావు తన ఫోన్ చూసుకుంటూ మొహాన్ని చాటంత చేసుకొని, లక్ష్మీ గుడ్ న్యూస్, ఇక మనం ప్రశాంతంగా బ్రతికే మంచి రోజులొచ్చాయి. మన కోడలి లలిత పామర కుర్రాన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నట్టు నాకు మెసేజ్ పెట్టింది ఉత్సాహంగా చెప్పాడాయన.
అప్పుడే ఫోన్ మాట్లాడి పెట్టిన లక్ష్మమ్మ గారు సుబ్బారావు వంక కాస్త నీరసంగా చూస్తూ, ఏవండి బ్యాడ్ న్యూస్, మన అబ్బాయి ఈ వారం దుబాయ్ నుండి వస్తున్నాడట. లలితనే మళ్ళీ పెళ్లి చేసుకుంటాడట. మనల్ని ఎలా అయినా సరే ఒప్పించమని నాకు ఫోన్ చేశాడు అని చెప్పడంతో, అంటే కథ మళ్ళీ మొదటికొచ్చినట్టేనా, ఇక మన శేష జీవితాల్లో ప్రశాంతత తుస్సేనా అన్నాడు సుబ్బారావు లక్ష్మమ్మ వంక దీనంగా చూస్తూ. వాళ్ళ మాటలు విన్న పక్కింటావిడకి ఈసారి బుర్రతో పాటు కళ్ళు కూడా తిరగడంతో దప్మంటూ కింద పడిపోయింది. ఇంతటితో జయశ్రీ వినిపించిన వడ్లమన్నాటి గంగాధర్ గారి కథ బుర్ర పాడు చేసే కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.